H Today. 2005లో రాజాం, సారథి, పోనిగిటి వలస, కొండంపేట, కొత్త వలస ఈ 5 పంచాయతీలు కలుపుకొని రాజాం నగర పంచాయతీగా ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ప్రత్యేక అధికారి పాలనే కొనసాగుతుంది తప్ప పాలక మండల దిశగా అడుగులు మాత్రం పడటం లేదు. ఇప్పటి వరకు సుమారు 12 మంది కమిషనర్లు మారారు. ఈ నగర పంచాయతీలో ఏ పని జరగాలన్నా అధికారులకు వాళ్ళు అడిగినంత ముడుపులు చెల్లిస్తే తప్ప పని జరిగే పరిస్థితి లేదు. ప్రతి పనికి అధికారులు ఇంత మొత్తంలో చెల్లించాలని గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు. బర్త్, డెత్ సర్టిఫికెట్ మొదలుకొని ఇల్లు, అపార్ట్మెంట్స్, షాపులు, ప్లానింగ్ ఇలా ప్రతిదానికి మామూలు వసూలు చేస్తున్నారు. ఈ వసూళ్లన్నీ ఆయా డిపార్ట్మెంట్లో ఉన్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తోనే జరుగుతున్నాయి. ఉన్నతాధికారులకు తెలిసినప్పటికీ చూసి చూడనట్టు వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. ప్రతి చిన్న పనికి అధికారులు అడిగినంత ఇవ్వకపోతే పని చేయడం లేదని, తద్వారా శాసనసభ్యుల దగ్గరకు వెళ్లాల్సి వస్తోందని ప్రజలు వాపోతున్నారు. పట్టణం పెరుగుతున్నప్పటికీ అభివృద్ధి మాత్రం శూన్యం. మరమ్మతులకు, అభివృద్ధికని చెప్పి ఖజానా అంతా ఖాళీ చేస్తున్నారు. శానిటేషన్, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లు మరీ అధ్వానంగా మారాయి. త్రాగునీటి సరఫరా గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. నీరు ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో, వస్తే ఎటువంటి నీరు వస్తుందో పైనున్న వాడికే తెలియాలి. ఎవరైనా ఉన్నత అధికారులకు కంప్లైంట్ చేస్తే వారి వివరాలు తెప్పించుకుని మరీ వేధిస్తున్నారని, ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు రాజాం నగర పంచాయతీ పనితీరుపై దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
అక్కడ బండి కడుక్కోవడానికి కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎవరికి ఇబ్బంది ఉండదు.
ట్యాప్ పెట్టేసుకుంటే మంచి ఇది.